Welcome to Lakshmi channel. Please subscribe my channel. Share చేయండి, లైక్ చేయండి. పునుగులు చేసుకోవడానికి కావాల్సిన వస్తువులు: 1 కప్పు శనగపిండి, 1 కప్పు బియ్యపిండి, 1 స్పూన్ జీలకర్ర, 2 స్పూన్లు ఉప్పు, అరకప్పు నూనె, 1 కప్పు ఉల్లిపాయలు, వేపుకోవడానికి నూనె తగినంత. ముందుగా ఒక గిన్నెని తీసుకోండి. దాంట్లో 1 కప్పు శనగపిండిని వేయండి. అట్లాగే 1 కప్పు బియ్య పిండిని తీసుకోండి. దానికి స్పూను జీలకర్రని కలుపుకోండి. శనగపిండి, బియ్యపిండి, స్పూను జీలకర్ర. జీలకర్ర వేసిన తర్వాత ఉప్పు తీసుకోండి. టేస్ట్ మీకు ఎంత కావాలంటే అంత చూసుకోండి. నేను 2 టేబుల్ స్పూన్స్ వేసుకుంటున్నాను. 2 స్పూన్స్ సాల్ట్, ఉప్పు 2 స్పూన్లు. దీనికి సాల్ట్ తరువాత హాఫ్ కప్పు ఆయిల్ కలపండి. ఆయిల్ ఎందుకంటే సోడా ఉప్పు కాకుండా ఆయిల్ వేసుకోండి, బాగుంటుంది. తరువాత ఉల్లిపాయలు 1 కప్పు వేసుకుంటున్నాను, మీ ఇష్టం అది. వాటర్ కలుపుకోండి చక్కగా, ఉండలేకుండా కలుపుకోండి వాటర్ కలుపుతూ. కానీ ఎక్కువ పోయొద్దు, కొద్ది కొద్దిగా వేసుకొని చూస్తున్నారు కదా, అట్లాగా కొద్దిగా కలుపుకొని, మరీను ఎక్కువగా కాకుండా తక్కువగా కాకుండా చూస్తున్నారుగా ఎట్లా కలిపానో అట్లా వచ్చేటట్టు చూసుకోండి. అటుపిండిలాగా రాకూడదు, మరి ఇట్లా రాకూడదు అనమాట. కొద్దిగా గట్టిగా అట్లాగా అట్లా వేస్తుంటే పడాలి. ఆయిల్ తీసుకొని వేడి చేసుకోండి. వేడైన తర్వాత
ఇది పట్టుకో సరిగ్గా, కిందకి రాని అట్లాగే పట్టుకో.
మనం కలిపి పెట్టుకున్నాం కదా, ఒక 10 నిమిషాల ముందే కలిపి పెట్టుకోండి.
జాగ్రత్త, నాకు సంబంధం లే. నిదానంగా పట్టుకో.
ఇప్పుడు ఆయిల్ కాగిన తర్వాత ఇంకా దాంట్లో ఆయిల్లో పిండి కలిపి పెట్టుకున్నది వేసుకోండి.
పచ్చడి
వేడి వేడి పునుగులు రెడీ అవుతాయి. మీరు కావాలనుకుంటే దీంట్లో పిండిలో
పచ్చడి ఏమైనా చేస్తావా?
కరివేపాకు వేసుకోవచ్చు, పచ్చిమిర్చి వేసుకుంటే ఇంకా బాగుంటుంది. పిల్లలు ఉన్న వాళ్ళు పచ్చిమిర్చి వేసుకుంటే వాళ్ళు తింటే మంట పుడుతుంది, ఏడుస్తారు కాబట్టి నేను వేయట్లేదు.
ఆపి మళ్ళీ పెట్టు.
మా పిల్లలు చక్కగా బ్రౌన్ కలర్లో బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేలాగా వేపుకోండి.
అది ఆపినట్టు కాదు. ఇంకోసారి ఆపు. రెండు బటన్స్ ఆపు.
వేయించుకున్న తర్వాత చూసుకుంటే చక్కగా లోపల గుల్లగా వస్తాయి. చూస్తున్నారు కదండి ఎంత బాగా వచ్చినాయో, గుల్లగా ఎంత బాగా వస్తాయో చూడండి. మీరు కూడా చేసుకొని చూడండి. శనగపిండి బియ్యపిండితో పునుగులు మధ్యాహ్నం టీ టైంలో స్నాక్స్గా పిల్లలు స్కూల్ నుంచి రాగానే చూసారా ఎంత బాగా చక్కగా వచ్చినాయో, గుల్ల గుల్లగా లోపల బయట హోటల్లో చేయించుకున్న వచ్చేసిన విధంగానే వస్తాయి. అదంతా కూడాను ఆయిల్ వేసినందువలన, ఎంత ఆయిల్ వేస్తే అంత మంచిది.
ఆపు.
Please subscribe my channel.